రామన్నపేట ఏరియా ఆసుపత్రిలో ఆకస్మిక తనిఖీలో అలసత్వం, గైర్హాజరు, ఉద్యోగుల పట్ల ఆగ్రహం, సస్పెండ్ చేశారు. షాకోజ్ నోటీసులతో మంగళవారం కలెక్టర్ హనుమంతరావు హడలెత్తించారు. ఆయుర్వేదిక్ డాక్టర్ సయ్యద్ నుస్రత్ ని suspend, doctor Rajani Kumari, doctor Veeranna show cause నోటీసులు జారీ. యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట ఏరియా ఆసుపత్రిలో కలెక్టర్ క్షుణ్ణంగా పరిశీలించారు. ఆసుపత్రికి అనధికార గైర్హాజరు అయిన డాక్టర్లపై చర్యలు తీసుకున్నారు. ఆసుపత్రిలో ఎమర్జెన్సీ వార్డులో శానిటేషన్ సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలని హెచ్చరించారు. వైద్యులందరూ రోజు విధులకు హాజరు కావాలని, నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తప్పవని అన్నారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రోగులతో ఇక్కడ వైద్యులు మంచిగా చూస్తున్నారా, సిబ్బంది ఏమైనా ఇబ్బంది పెడుతున్నారా అని అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రి ఆవరణలో వర్షం నీరు నిల్వ ఉండడంతో నీరు బయటకు వెళ్లేలా మార్గం ఏర్పాటు చేయాలని ఆదేశించారు.
హలో ఆర్డిడి గారు, నేను కలెక్టర్ మాట్లాడుతున్నా. ఇవి మన ఈమె మీకు పర్మిషన్ ఇచ్చిందా? ఈమె రామన్నపేట
Nusrat madam, doctor madam, Nusrat madam.
Nusrat రానే రావట్లేదండి డాక్టర్లు. మీ అసలు ఏవి పని చేయట్లేదు మీవి ఆయుర్వేదిక్. నేను స్ట్రైట్ అవే రిపోర్ట్ పంపుతా మీ ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, మరి మీ డైరెక్టర్కి. పెట్టిరా లేదా చూడండి, మరి నేను మళ్ళీ చేస్తా, లేదా సస్పెండ్ చేస్తాను ఇమీడియట్. ఎవరు పెట్టారు ఇది అర్థం కాదు. మరి
ఇక్కడ
ఎవరు ఇక్కడ చూసుకునేది? అటెండెన్స్ లిస్ట్ మెయింటైన్ చేసేది వాళ్ళు డాక్టర్లు. తెలియదు ఇక్కడ డాక్టర్ల అటెండెన్స్ లిస్ట్ మీరు ఎవరు మెయింటైన్ చేస్తారు? గాలికి.
యాక్చువల్గా వచ్చిన వాళ్ళు సంతకం పెట్టుకుంటారు సార్. క్లారిటీ అంటే ఇందాక చెప్పాడే కానీ సీల్ మార్క్ చేయమని చెప్పారు.
ఆయన సెలవు పెట్టుకుంటారు.
ఈ డాక్టర్ ఏది సెలవు? ఎవరు చేసినప్పుడు ఎవరు చేయాలి? ఏది సెలవు లెటర్?
అందులో ఉంది.
అందుకనే ఒక డేట్ వేసి పెడతారు. ఇక పెడితే ఎవరు చేసారు? 28 ఎవరు వేసారు? ఆర్టీడీ. ఇప్పుడు రాసుకొని పెట్టు. మీ ఆర్టీడీ ఏమైనా శాంక్షన్ చేసిందా? రానే రాదు వీళ్ళు సరిగ్గా. సస్పెండ్ చేయవే బాబు.
మీ ఫార్మసిస్ట్ వచ్చిందా?
జున్నా ఒకటే లేకపోయినా
ఆయన కూడా రాలేదు.
ఆయన కూడా రాలేదు.
ఇద్దరు సెలవు పెట్టుకుని పంటి చూపించుకోవడానికి
She told me that she was on leave for 5 days, sir. I asked her what is the alternate, what is no alternate sites.
ఎవరు Pharmacist పేరు?
అని కూడా రాలేదా?
ఆయన సెలవు పెట్టుకున్నారు Madam, doctor madam.
సయ్యద్ నస్రత్ ఎవరు? కానీ సిఎల్. ఈ సిఎల్ కూడా ఆమంతటా ఆమె ఎవరికో పెట్టి సంతకం పెట్టి ఎట్లా పెట్టుకుంటుంది?
ఇద్దరిని పేటెంట్ పెట్టి పెడతారు పని చేయదు
అది కాదమ్మా, ఆర్డీడీ శాంక్షన్ చేస్తేనే మీరు అన్నట్టు. ఆర్డీడీకి ఇన్ఫర్మేషన్ ఉందా?
ఉందంటున్నారు.
ఎవరు ఆర్డీడీ?
నెంబర్ చెప్పమ్మా.
పర్మేశ్వర్
నెంబర్ చూద్దాం.
శ్రీకాంత్ వచ్చిందా? శ్రీరాములు తర్వాత ఇది వస్తుంది, బాగానే వస్తుంది. కరీం బాబా
మాలిక్.
మాలిక్ వచ్చిందా? ఈయన సంతకం పెట్టలేదా?
ఈయన బ్యాంక్లో ఉందండి పని.
మన పని, ఆయన సొంత పని అడుగుపోయిందా?
మన పని. అవును.
సరే. ఇది అబ్దుల్ అజీజ్ వచ్చిండు. డే ఆఫ్ పాండ్ చిన్న పాప చదువుతుందా? ఎక్కడమ్మా?
ఆత్మకూరు హాస్టల్.
ఇది ఫుడ్ బాగుందారా హాస్టల్? ఇబ్బంది ఏం లేదు కదా, మంచిగా పెడుతుందా? ఎన్ని రోజులు అవుతుంది జ్వరం? మీ దోస్తులకు కూడా వచ్చిందా? నేను ఒక్కదానికేనా? రెండు ఆత్మకూరు హాస్టల్. ఇంకా వచ్చిందా ఇంకెవరికైనా? ఇద్దరికైనా? సేమ్ క్లాసా? వేరు వేరు క్లాస్? తగ్గుతుంది అమ్మాయి, సీజన్ ఇది. పడుతుంది పడుతుంది మరి. మీదేవరమ్మా? జ్వరమా? ఏం పని చేస్తారు మీరు? నువ్వు మీ ఆయన కలిసి ఎన్ని రోజులా? కొద్దిగా తగ్గిందా నిన్నటికి? మంచిగా డాక్టర్లు వస్తుర్రా? మంచిగా చూస్తుర్రా? బెడ్షీట్ మారుస్తుండ్రా? మీరు వచ్చిందని ఇప్పుడు మార్చిర్రా? పొద్దుగాల మారుస్తురా? మంచిగా చూస్తుర్రా? చూస్తుర్రు. మరి ప్రైవేట్లో పోవద్దు, మనం ఎందుకు పోవాలి? డబ్బులు కూడా కొట్టుకోవటం. రూపాయి ఖర్చు అయితే ఇక్కడ డబ్బులు అడుగుతారా ఇక్కడ అన్న? మరి మనం ప్రైవేట్లకు పోయి డబ్బులు ఎందుకు కూడా కొట్టుకోవాలా? డెలివరీలు ఇక్కడ చేసుకోవాలి, అన్ని ఇక్కడ చేసుకోవాలి. ఇంత సవలతులు ఉన్నాయి కదా. బాగా తగ్గిందమ్మా? వచ్చిందా? ఏంది ఇది పరిస్థితి? శానిటేషన్ ఎవరు ఎంబడెంబడి చేయాలి కదా అంటున్నా.
అన్నానికి పోయింది.
ఎంబడెంబడి ఇది ఎప్పుడైంది ఇప్పుడు ట్రీట్మెంట్? ఎంబడే చేయాలి. ఈగ వాళ్తున్నాయి భయంకరంగా ఉంది.
అయిపోయిందండి.
సూపరింటెండెంట్ రూమ్ ఎక్కడ?